Guys, welcome back to ND trends Guntur. ఈరోజు అయితే స్పెషల్ ఐటమ్ అనమాట. మనకి నైటీస్లో 125 రూపాయల నుంచి అయితే అవైలబుల్గా ఉంది. సో చాలామంది ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు స్కిప్ చేయకండి. చాలా రకాలైతే పెట్టాను, మోడల్స్ కానివ్వండి అన్నీ కూడా.
అండి శ్రీ ఏకదంత వినాయక ఏజెన్సీకి స్వాగతం, సుస్వాగతం. మా షాప్ వచ్చేసరికి Mangalagiri road, Vasavi complex, shop number 126.
126. So మనకు వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్లో ఉంటుందండి. రైట్ సైడ్ మూడో లైను. మీకు రైట్ సైడ్ చూడంగానే 126 అయితే షాప్ నెంబర్ అనమాట. సో స్టాక్ స్పెషల్ ఏంటన్నా మన దగ్గర?
Nighties, dresses, blouse pieces, లంగాలు, జాకెట్లు,
nighties, okay, అన్నీ ఉంటాయి. సో హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటున్నారు, Wholesale and retail.
Wholesale retail.
Okay, మనకి స్టార్టింగ్ కలెక్షన్ ఎలా వస్తుంది ఏంటి అన్న చూద్దాము. మనకు వచ్చేసరికి ఇది నైటీస్ అన్నప్పుడు first collection.
Starting nighties.
Okay, so ఎంత ప్రైస్ పడుతుంది అన్న ఇది?
ఈ నైటీ వచ్చేసరికి 110 రూపాయలు పట్టిద్ది.
125 ఫ్రీ సైజ్ అన్న?
Free size.
Okay, so మనకు వచ్చేసరికి నైటీస్ అండి. నైటీస్ కలెక్షన్ ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో మనకు వచ్చేసరికి బేల్ టు బేల్ అయితే రెడీగా ఉందన్నమాట. సో మనకి క్వాంటిటీ కానివ్వండి ఏదైనా కూడా చాలా బాగా వస్తుంది. అండ్ మనకి సెట్ వైజ్ వస్తుంది. సెట్ వైజ్ తీసుకోవాలి లేదంటే మామూలుగా ఇప్పుడు ఇది సెట్ వైజ్ తీసుకోవాలా లేదంటే ఎలా అన్న?
హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 110 రూపాయలు.
ఓకే,
రీటైల్ ప్రైస్ వచ్చేసరికి 140 రూపాయలు. వేరియేషన్ హోల్సేల్కి రీటైల్కి తేడా ఉండాలి కాబట్టి 10 రూపీస్ 15 రూపీస్ తేడా ఉంటుంది.
10 to 15 rupees variation ఉంటుంది. సో సెట్ wise తీసుకుంటే మటుకు మనకి 125 రూపాయలు అయితే పడుతుందండి. లేదు అలా కాదు, మీకు వచ్చేసరికి నార్మల్గా కావాలి అంటే మటుకు మీకు వచ్చేసరికి ప్రైస్ కేవలం 140 రూపాయలు అయితే పడుతుంది అనమాట. సో 2x2 1 అంటే ఇది డబుల్ వాష్ పడుతుంది అన్న.
డల్ కాటన్ అంటారు దీన్ని, cotton dull cotton అంటారు దీన్ని.
Cotton, okay, dull cotton. Okay, so designs కానివ్వండి కలర్స్ కానీ మనకి చాలా ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మనకు వచ్చేసరికి కేవలం 110 రూపాయల్లో మనకు వచ్చేసరికి ఇలా కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నైటీస్ మనకు వచ్చేసరికి కాటన్ బై కాటన్ అంటారు కదా, సో అలా వస్తుందన్నమాట. వీటిల్లో డిజైన్స్ అన్నీ కూడా మనకి ఈ విధంగా చాలా కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. కేవలం 125 రూపాయలు, 125 కన్నా 125 రూపాయలు డిజైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. కేవలం 125 రూపాయలు మాత్రమే. సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చేసుకోవచ్చు. And all over India courier facility అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అన్న మనకి సో చాలా
ఈరోజు వచ్చేసరికి rubber silk,
rubber silk. Okay, అంటే లైక్రా మోడల్.
దీన్ని లైక్రా మోడల్ అని కూడా అంటారు. చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది.
ఓకే, సో మనకి ఇది ఫ్రాకా లేదంటే నైటీ అన్న?
Frock nighty, frock nighty, umbrella frock nighty అంటారు దీన్ని.
frock type వస్తుంది. ఓకే ఓకే, సో మనకి ఫ్రాక్ టైప్లో వస్తుంది అనమాట. మనకి వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. రేటు ఏంటంటే మనకి స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ప్రైజెస్ కూడా చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఇది ఒక్కొక్కటి ఒక్కోలాగా వస్తుందండి. మీకు చూసుకుంటే హ్యాండ్స్ చూడండి, చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి ఈ విధంగా. అండ్ నెక్ మోడల్ కూడా చూసుకోండి. మనకి ఇది సైజ్ ఎంత వస్తుందన్న?
XL
XL. ఓ, ఇది XXL అవైలబుల్గా ఉందా అన్న?
నో, లేదమ్మా, XL only.
XL. Okay, మనం కలర్స్ చూసుకుందాం ఎలా వస్తుంది ఏంటి అనేది. వీటిలో కూడా కలర్ చార్ట్, డిజైన్స్ కూడా ఉన్నాయండి. అండ్ డిజైన్స్లో స్పెషల్ ఏంటంటే మనం చూసుకుంటే మనకి ఈ విధంగా ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసరికి నార్మల్ ఫ్రాక్ టైప్లోనే నార్మల్గా వస్తుంది అనమాట. దీంట్లో 3 కలర్ చార్ట్. అండ్ ఇది చూసుకోండి, ఎల్బో హ్యాండ్స్ టైప్లో వస్తుంది అనమాట. దీంట్లో 3 కలర్ చార్ట్.
ఇది ఫుల్ హ్యాండ్.
మనకు చూసుకుంటే ఫుల్ హ్యాండ్స్, ఇది వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్, దీంట్లో 3 కలర్ చార్ట్ ఇలా అవైలబుల్గా ఉన్నాయి. సో డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనకు వచ్చేసరికి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదు మీరు చుట్టుపక్కల ఉన్న అయితే షాప్కి విజిట్ చేయండి. షాప్కి వస్తే number of designs, number of models అయితే ఉంటాయి. మనకు వచ్చేసరికి ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
160 రూపాయలు మాత్రమే.
160 రూపాయలు. సో మనకు వచ్చేసరికి 160 రూపాయలు. నార్మల్గా ఫ్రాక్ తీసుకుంటే ఇలాంటి లైక్రా క్లాత్ ఈజీగా 400 to 500 ఉంటుంది అనమాట. మీరు ఈజీగా బయటకు కూడా క్యారీ చేయొచ్చు, నో ప్రాబ్లం. మీకు ఫ్రాక్ టైప్లోనే మోడల్ చూసుకుంటే ఇదిగోండి ఈ విధంగా ఫ్రాక్ టైప్లోనే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది మనకి, ఇంకా సేమ్ ఫ్రాక్ లాగే ఉంటుంది, కానీ 160 రూపాయలు అంటే చాలా వర్తబుల్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అన్న మనకు వచ్చేసరికి Kalyani neck.
Kalyani necks.
So మనకి ఇది కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకే, సో మనకి కాటన్ అనేది ప్యూర్ వస్తుందండి. మనకు చూసుకుంటే ఈ విధంగా డబుల్ వాష్ అనమాట.
రెజ్వాడ కాటన్ అంటారు దీన్ని.
ఏంటన్నా ఇది?
రెజ్వాడ కాటన్ అంటారు.
Rajwada cotton. Okay, so మనకి ఏంటంటే మీరు షాప్ మొత్తం చూసుకోండి. మనకు వచ్చేసరికి హోల్సేల్గా నైటీస్, టాప్స్, లంగాలు, జాకెట్లు అయితే దొరుకుతాయి అనమాట. కలంకారీ జాకెట్లు కానివ్వండి, మనకు వచ్చేసరికి 3 పీస్ సెట్స్ కూడా కాటన్లో ఉంటుందన్న.
డిజైన్ 3
3 పీస్ సెట్స్ కాటన్లో దొరుకుతుంది. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు మీకు ఒక రూపాయి మిగలాలనుకుంటే మటుకు నెంబర్ ఆఫ్ వస్తుంది అనమాట. డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా మీకు అప్డేట్ అనేది ఎలా వస్తుంది అంటే రోజు రోజుకి మీకు అప్డేట్ అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. ఒక రోజు ఉన్న కలెక్షన్ ఇంకో రోజు అయితే దొరకదు. ఇప్పుడు మ్యాక్సిమం ఈరోజు ఈ డిజైన్స్ చూశారు అంటే నెక్స్ట్ టైం ఈ డిజైన్స్ అనేది దొరకవు అనమాట. మనకి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా మీకు క్లారిటీగా కనపడుతుంది చూడండి. మీకు వచ్చేసరికి రేట్ వచ్చేసరికి ఇది అంటే రేటు కూడా చెప్తున్నాను మళ్ళీ, మీకు హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఉంటుంది. వీడియో మొత్తం క్లారిటీగా వినండి. హోల్సేల్గా ఒక రేట్ ఉంటుంది, రిటైల్గా ఒక రేట్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి ఎంత ప్రైస్ పడుతుంది అన్న?
180 రూపాయలు wholesale.
180 రూపాయలు హోల్సేల్. సో ఒక్కసారి మన అడ్రస్ అన్న.
Shri Vasavi wholesale market, shop number 126, Mangalagiri road, Guntur.
Okay okay, Guntur. So మనకు వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ అండి. వాసవి కాంప్లెక్స్లో మూడో లైన్లో మనకు వచ్చేసరికి 126 అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. చుట్టుపక్కల అయితే షాప్కి విజిట్ చేయండి. ఈ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అన్న మనకు వచ్చేసరికి Buttons.
Rajwada cotton buttons. అందరూ జిప్పులకి ఇదైపోయి పాడైపోతున్నాయి అన్నారు కాబట్టి బటన్స్ పెట్టాం మనం.
ఓకే, మనకి బట్ జిప్ అనేది ఏది ఎందులో రాదు. ఇప్పుడు చూపించిన ప్రతి దాంట్లో మనకి 125 రూపాయలు చూపించినా కూడా జిప్ అనేది రాదు, కంపల్సరీ బటన్స్ వస్తుంది.
రాదు రాదు, కాటనే ఓన్లీ కాటనే, రజ్వాడ కాటన్.
సో మనకి ఇది కూడా కాటన్ వస్తుంది అన్న ప్యూర్. ఇంకొకటి ఏంటంటే అన్న, ఇప్పుడు మన దగ్గర ఇన్ని రకాలు ఉన్నాయి కదా, హోల్సేల్గా మనం ప్రైజెస్ కానివ్వండి ఏదైనా కానివ్వండి మనం ఇన్ని రకాలు ఇస్తున్నాం కదా. మనకు ఇప్పుడు ఇదే హోల్సేల్గా అంటే మ్యాక్సిమం ఒక 20,000 50,000 కొనే వాళ్ళకి ఏమన్నా ఇంకా పాసిబిలిటీ ఉంటుందా, లేదంటే ఇదే ప్రైస్లో ఏమన్నా అవైలబుల్గా ఉంటుందా?
ఇది పక్కా wholesale price,
Wholesale price. Okay, so మనకు వచ్చేసరికి పక్కా హోల్సేల్ ప్రైస్ అండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఊరైనా సరే మీరు ఫస్ట్ శాంపిల్ తెచ్చుకొని చూడండి. నేను 100% చెప్తున్నాను, మీకు వచ్చేసరికి వర్తబుల్ ఐటమే వస్తుంది అనమాట. అండ్ రేట్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. మీకు వచ్చేసరికి రిమార్క్ అనేది రాదనమాట.
కేవలం 200 రూపాయలు మాత్రమే.
200 రూపాయలు. సో మార్కెట్లో అంటే ఎక్కువ వేరియేషన్ ఉండదండి. మ్యాక్సిమం ఒక 30 to 25-30 రూపీస్ వేరియేషన్ ఉంటుంది మీకు. అలాగే ఒక 10 నైటీల మీద ఎంత వస్తుంది, 300 రూపాయలు సేవ్ అవుతారు కదా. సో కాబట్టి మిస్ అవ్వకండి. మనకు తెలుసు కదా, వాసి కాంప్లెక్స్ అంటే హోల్సేల్ షాపు మన గుంటూరులో చాలా ఉంటుంది. మీకు ఏపీ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఎటువైపు అయినా చెన్నై కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, all over India courier facility ఉంది కాబట్టి మీరు ఎమ్మనే బుక్ చేసుకోవడానికి. నెక్స్ట్ కలెక్షన్ అన్న మనకు వచ్చేసి క్రషింగ్ అంటే ఏంటన్నా ఇప్పుడు స్పెషల్?
క్రషింగ్. ఎంత ఉతికినా ఏమవదు.
ఓకే, అంటే మనకి క్లాతే నైటీలోనే క్రషింగ్ వస్తుంది.
క్రషింగ్
ఓకే, సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. మనకి అన్నీ కూడా ఫ్రీ సైజెసే కన్నా ఎటువంటి ఇబ్బంది కానీ ఏముండదు.
అన్నీ ఎక్సెల్ సైజే.
అన్నీ కూడా చాలా ఫ్రీ సైజెస్ అండి, మీకు ఈజీగా సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే మీకు జిప్పు అన్నీ కూడా జిప్ అనేది ఏది చూపించలేదు అనమాట. ప్రతిదీ కూడా బటన్స్. ఎందుకు అంటే చాలా మంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నైటీస్ ఏంటంటే జిప్స్ రావటం, అవి 2-3 సార్లు వేసుకోవడం, పాడైపోవటం అని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి మనకు అన్నీ కూడా గుండీలాగే వచ్చినాయి అనమాట. మీకు ప్రతిదీ కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన ప్రతి కలెక్షన్ ఇప్పుడు దాకా గుండీలే వచ్చినాయి, ఏది కూడా జిప్ రాలేదు. అండ్ చూసుకుంటే ఫ్రీ సైజే వస్తుందండి, మీకు XXL దాకా వస్తుంది అనమాట. నో ప్రాబ్లం, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. 100కి 100% మీకు వర్తబుల్ ఐటమ్ అనమాట. మనకు వచ్చేసరికి క్రషింగ్లో మీకు ఏంటంటే క్లాత్ అనేది ఈ విధంగా క్రషింగ్ అనేది ఉంటుంది అనమాట. మీకు బండకేసి బాదుకున్నా కూడా ఏం కాదు. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏంటంటే శాంపిల్ కోసం ఒక 10-15 డిజైన్స్ చూపిస్తున్నాం, కానీ మీకు ఇంకా డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీకు పలానా ఐటెంలో కావాలి అని చెప్పి స్క్రీన్ షాట్ తీసి వీడియోలో స్కోరింగ్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే మనకు మీకు వాట్సాప్లో ఫొటోస్ పెడతాం కానివ్వండి, లేదంటే వీడియో కాల్ చేసుకుంటే వీడియో కాల్లో మీకు 1,00,000 రూపాయల ఐటమ్ అయినా సరే ఈజీగా దొరికిపోతుంది అనమాట. 5,000 రూపాయల నుంచి 10,000 కానివ్వండి, 50,000 కానివ్వండి, 20,000 కానివ్వండి, ఎలాగైనా సరే మీకు వర్తబుల్ ఐటమ్ అనేది దొరుకుతుంది అనమాట. మీకు చూసుకుంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర ఎన్ని రకాలు ఉంటాయి సుమారు నైటీస్?
నైటీస్ వచ్చేసరికి మన దగ్గర 125 రూపాయల నుంచి 1500 దాకా ఉంటాయి.
1500 దాకా ఉంటాయి.
All designer pieces, Bombay item మొత్తం అంతా.
ఓకే, సో మనకు చూసుకుంటే మనకి 110 రూపాయల నుంచి అంటే మ్యాక్సిమం 1500 దాకా అంటే మీరు అర్థం చేసుకుంటే ఎంత కలెక్షన్ ఉందో. మనకు ఇప్పుడు 110 రూపాయల నుంచి 210 రూపాయల దాకే 6-7 కలెక్షన్స్ అయితే ఇచ్చాము. సో ఇంకా కలెక్షన్ అవైలబుల్గా ఉంది, అది కూడా చూద్దాం. ఒకవేళ వీడియో సరిపోకపోతే మీకు నెక్స్ట్ వీడియోలో కానివ్వండి, లేదంటే వీడియో కాల్లో కానివ్వండి, లేదా మీరు చూసుకోవచ్చు అనమాట. No problem. ఇలా మనకి నెక్స్ట్ కలెక్షన్ అన్న, సో డిఫరెంట్గా ఉంది మనకి, ఏంది షర్ట్ మోడల్ టైప్లో ఉంది వెరైటీగా.
అవును, దీనికి జోబు కూడా వచ్చింది.
ఓకే, పాకెట్ కూడా వస్తుంది. సో మనకు వచ్చేసరికి వీటిలో కూడా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఇది V90 అంటారు దీన్ని.
ఏంటన్నా V90 V neck.
V90 nighty V neck.
Okay, మనకి ఏంటంటే జేబుకి వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ కాలర్ కానివ్వండి, హ్యాండ్స్కి కానివ్వండి మారిపోతుంది అనమాట. వీటిలో డిజైన్స్ ఎన్ని ఉంటాయన్న సుమారు?
డిజైన్స్ 20 పీసెస్ దాకా.
ఓకే, ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయి.
మీకు ఎన్నైనా ఎన్ని కావాలంటే అన్నీ.
మనకు వచ్చేసరికి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీకు శాంపిల్స్ చూపిస్తున్నా అండి. అన్నీ కూడా శాంపిల్స్ చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మనకు number of collections, number of models అయితే అవైలబుల్గా ఉన్నాయి.
జస్ట్ 220 20.
200, ఓకే, 220 రూపాయలు అనమాట. సో మనకు వచ్చేసరికి కలెక్షన్ కూడా రేట్లు కూడా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఐటమ్ కూడా చాలా క్వాంటిటీ అయితే ఉందన్నమాట. మనకి ఏంటంటే మెయిన్ క్లాత్ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ ఇదే మార్కెట్లో బయట ఈజీగా 30 రూపాయల నుంచి 50 రూపాయల వేరియేషన్ అయితే ఉంటుంది అనమాట. సో కాబట్టి హోల్సేల్ వీడియోస్ ఎలా ఉంటాయి, రిటైల్ వీడియోస్ ఎలా ఉంటాయి చూసుకోండి. ఇంకోటి మీరు కొనాలని రూల్ ఏం లేదు, మీరు షాప్కి విజిట్ చేయండి, క్లాత్ చూసుకోండి, రేటు చూసుకోండి, బయట షాప్కి వెళ్ళి చూడండి, కంపేర్ చేసుకోండి. మీరు అప్పుడు కన్ఫామ్గా చెప్తున్నాను 100కి 100% ఈ షాప్కి వచ్చి కొంటారన్నమాట. అంత బాగుంటుంది కలెక్షన్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అన్న బాతిక్.
బాతిక్
సో బాతిక్లో కూడా మనకి చూసుకుంటే షేడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే నిజంగా క్వాలిటీ చూసుకుంటే మనకు చాలా స్మూత్గా అయితే ఉందండి. నిజంగా చాలా బాగుంది క్వాలిటీ. అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను ఎలా ఉందో చూడండి. మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. రేటు మటుకు ఈజీగా 300 350 ఉండే ఐటమ్ అనుకుంటారు, బట్ రేటు చూసుకుంటే మటుకు మీకు ఆచి స్టన్ అయిపోతారు అనమాట. అంత బాగుంటుంది కలెక్షన్ అనేది.
జస్ట్ 270.
270, 270 రూపాయలు మాత్రమే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఉంది, ఎంత డిజైన్స్ కావాలంటే అంత డిజైన్స్ ఉన్నాయి. బట్ అన్ని డిజైన్స్ ఉన్నాయని చెప్పి మీరు ముందే చెప్తున్నాను, లేట్ అయితే చేయొద్దు. ఎందుకంటే లిమిటెడ్ స్టాకు, ఎన్ని డిజైన్స్ ఉన్నా కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. బయట మార్కెట్లో 300 330 అమ్మే ఐటము 270 రూపాయలకి ఇస్తుంటే మీరు ఈజీగా 50 రూపీస్ వేరియేషన్ అనేది ఉందన్నమాట. సో 50 రూపీస్ వేరియేషన్ ఉంది అని చెప్పి మీకు 10 30 ఎంత వస్తుంది, 10 50 ఎంత వస్తుంది ఆలోచించుకోండి. మీరు మార్కెట్లో వీడియోలు చూపించి ఎలా అయితే అమ్ముతున్నారో అదే మీరు ఇళ్ళ దగ్గర ఆ వీడియోలు చూపించి ఈ రేటుకి అమ్మినా కూడా మీకు ఈజీగా ప్రాఫిట్ అనేది మిగులుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ మొత్తం క్లారిటీగా చూడండి.
ఇది ఇప్పుడు ఫ్రీ సైజు.
ఇప్పుడు ఇది ఫ్రీ సైజా అన్న? ఓకే
ఇది వచ్చేసరికి 270.
ఓకే,
అదే కనుక XXL XXXL దానికైతే ఒక్కొక్క సైజుకి 20 రూపీస్, 25 రూపీస్, 30 రూపీస్ అట్లా తేడా ఉంటుంది.
వేరియేషన్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు హోల్సేల్కి రీటైల్కి కూడా కంపల్సరీ వేరియేషన్ అనేది ఉంటుంది, ఓకే, సో చూసారు కదా వీడియో, ఎవరు మిస్ చేసుకోవద్దండి.
వేరియేషన్ కన్ఫామ్గా ఉంటుంది.